ఇప్పుడు ఎక్కడ పట్టినా హెయిర్ ఫాల్ సమస్యతో చాలామంది అయితే బాధపడుతున్నారు కదండి. సో ఈ హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వటానికైతే ఒక బెస్ట్ రెమెడీ అయితే నేను ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. చిన్నపిల్లలు పెద్దవాళ్ళని కాకుండా ఎవరైనా కూడా ఇది యూస్ చేయొచ్చు అనమాట. అది ఎలా చేయాలో ఆలస్యం లేకుండా ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి మనం ఏం చేయాలంటే ఫస్ట్ వచ్చేసి హెయిర్ ఫాల్ కంట్రోల్ చేసుకోవాలి, తర్వాత హెయిర్ పెరిగేలాగా చేసుకోవాలి. సో దానికైతే ఈ రెమెడీ అనేది చాలా బాగా వర్క్ అవుతుంది. మెంతుల్ని మనం ఓవర్ నైట్ నానబెట్టేసి మార్నింగ్ లేవగానే బాగా స్టవ్ మీద పెట్టి మరిగించాలన్నమాట. మరిగించేసరికి ఈ విధంగా మనకు ఆ మెంతుల్లో ఉన్న పోషకాలన్నీ ఈ వాటర్లోకి వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా కలర్ ఎంత బాగా చేంజ్ అయిందో వాటర్ అనేది. ఒక 5 నిమిషాలు మరిగిస్తే చాలండి. తర్వాత మనం ఆ జ్యూస్ని మొత్తాన్ని ఒక ఫిల్టర్లో వేసేసి మెత్తగా ఈ విధంగా మ్యాష్ చేసామంటే గుజ్జు అనేది మనకి సపరేట్ అవుతుంది. ఓకే, ఆ గుజ్జు అనేది మనం స్కాల్ప్ అంతా కూడా నీట్గా పట్టించాలి. ఇది హెయిర్ ఫాల్ ఫస్ట్ కంట్రోల్ అయితే హెయిర్ గ్రోత్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కాబట్టి మనకి రూట్ ఫాలికల్స్ స్ట్రెంగ్తన్ అవ్వాలంటే ఈ రెమెడీని అయితే మనం తప్పకుండా అయితే ట్రై చేయాల్సిందే. ఈ విధంగా మనం గుజ్జు ఉంది కదా, ఆ గుజ్జులో మనం కొంచెం ఆముదం అనేది ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని చక్కగా ఈ మెంతులుతో వచ్చిన ఈ గుజ్జుని స్కాల్ప్ అంతా కూడా పట్టించాలి. అస్సలు ఎంత బాగా హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుందో, ఎంత బాగా హెయిర్ గ్రోత్ అవుతుందో మీ కళ్ళతో మీరే చూస్తారు. కాకపోతే స్టార్టింగ్లో మనం ఏం చేయాలంటే వారానికి 3 సార్లు ఖచ్చితంగా పెట్టుకోవాలి, ఒక 2 మంత్స్ తర్వాత నుంచి మనకి రిజల్ట్ అనేది చాలా బాగా తెలుస్తుంది. ఈ విధంగా వారానికి 2-3 సార్లు ఈ విధంగా స్కాల్ప్ అంతా అప్లై చేసేసి 1 అవర్ ఉండి చేసుకొని హెయిర్ వాష్ చేసేస్తే మనకి చాలా బాగా హెయిర్ అనేది గ్రోత్ అవుతుంది, హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అయిపోతుంది. సో చాలామంది అడుగుతూ ఉంటారు ఇది స్కాల్ప్కి అప్లై చేసిన తర్వాత ఏ షాంపూ యూస్ చేయాలని. మీ ఇష్టం అండి, మీరు ఏదైతే యూస్ చేస్తున్నారో అది యూస్ చేసుకోండి. నన్ను అడిగితే నేనైతే షాంపూని మైల్డ్ షాంపూ కానీ లేదంటే కుంకుడుకాయ రసం కానీ వాడమని చెప్తాను. ఓకేనా? Thank you for watching this video.